ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వెదురు బొంగులు తమకు అందుబాటులో ఉండేవని, కులవృత్తి సంతోషంగా చేసుకునేవారమని, ప్రస్తుతం వన్యప్రాణుల సంరక్షణ పేరు మీద జీవో తెచ్చి బొంగులను కొట్టనీయకుండా చేశారని మేదరి సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు చిట్యాల రాములు, బోరిగా ఆంజనేయులు అన్నారు. సోమవారం మిత్రా న్యూస్ ఛానల్ స్టూడియోలో ఆయన మాట్లాడుతూ తరతరాలుగా కాపాడుకుంటూ వస్తున్న తమ కుల వృత్తిని ఆదుకోవాలని, ప్రభుత్వం నుండి సబ్సిడీ రుణాలు అందజేయాలని వారు డిమాండ్ చేశారు. అంతేకాక ప్రతి కుటుంబానికి ఐదు వందల వెదురు బొంగులను ప్రభుత్వమే సప్లై చేయాలని వారు కోరారు. కరోనా కష్టకాలం నుండి తమ కుల వృత్తి కనుమరుగయ్యే పరిస్థితి దాపురించిందని, అందువల్ల మేదరి బంధు పేరు మీద ప్రతి కుటుంబానికి లక్ష రూపాయల ఉచిత రుణ సదుపాయం అందజేయాలని వారు డిమాండ్ చేశారు. అదేవిధంగా మేదరి మహేంద్ర ఫెడరేషన్కు వంద కోట్ల నిధులు మంజూరు మంజూరు చేయాలని, ప్రపంచ వెదురు దినోత్సవం సెప్టెంబర్ పద్దెనిమిది దినాన్ని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని, తమ కులదైవం కోటేశ్వర స్వామి విగ్రహానికి స్థలం కేటాయించి ప్రభుత్వ లాంఛనాలతో కార్యక్రమాలను నిర్వహించాలని వారు డిమాండ్ చేశారు. తమ జాతి బిడ్డలకు చట్టసభల్లో అవకాశం కల్పించాలని, విద్యా వైద్యం ఉచితంగా అందించాలని వారు కోరారు. అంతేకాక దేశవ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో మేదరి సంఘాన్ని ఎస్సీ ఎస్టీ జాబితాలలో చేర్చాలని, కేవలం తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో మాత్రమే బీసీలో చేర్చారని వారు గుర్తు చేశారు. అందువల్ల తమ మేదరి కులాన్ని ఎస్టీ జాబితాలో చేర్చాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
దేశంలో, రాష్ట్రంలో, గ్రామీణ ప్రాంతాల్లో కులవృత్తులే జీవనాధారంగా జీవిస్తున్న ఎంతోమంది కులవృత్తిదారులు నేడు వారు వారు ఎదుర్కొంటున్న సమస్యలను మన మీడియా ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతము ఈ మేదరి కులం సంబంధించి మేదరి కులస్తులు, మేదరి జాతి బిడ్డలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి వాళ్ళు మనకు తెలియజేసే ప్రయత్నం చేస్తారు. ఎన్నో రకాలుగా, అంటే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు మేదరి ఏదైతే దానికి సంబంధించిన వెదురు ఈజీగా అందుబాటులో ఉండేదని, తమ జాతి బిడ్డలు కులవృత్తులు చేసుకుని ఆర్థికంగా ఎదిగేవారని తెలియజేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు తర్వాత తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుతో అడవిలో నుండి ఎదురు బొంగులు తీయడానికి వీలు లేకుండా జీవో తేవడం వలన తాము తాము ఎంతో ఇబ్బంది పడుతున్నాము తెలియజేస్తున్నారు. ప్రస్తుతం మన ముందు మేదరి సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, జనరల్ సెక్రటరీ జోరిగా ఆంజనేయులు, అదేవిధంగా మేదరి సంఘం జిల్లా అధ్యక్షులు చిట్యాల రాములు మన ముందున్నారు. వారిని అడిగి మరిన్ని ప్రయత్నం చేద్దాము. అన్నగారు నమస్తే.
నమస్తే.
ఏందన్నా ఎట్లా ఉన్నారు?
బాగున్నానా?
అంతా ఎట్లా ఉంది పరిస్థితి? అంత కుల సంఘాలు, కథ కార్ఖానా ఎట్లా అంతా మేదరి మీ జాతి బిడ్డలంతా కంబైన్ చేస్తున్నారా, ఏకం చేస్తున్నారా?
బాగున్నా. చేస్తు ఐక్యం చేస్తున్నాము.
ఓకే, చెప్పండి, ఇప్పుడు మీ కులవృత్తి ఏంది?
మరి మేదరి అంటే బొంగు నుంచి మేము ఎదురు నుంచి బుట్టలు, చాట్లు, గంపలు ఇవన్నీ పని కుల వృత్తులతో చేసి అమ్ముకోవడము.
ఎస్, ఓకే
లాస్ట్కు ఒక లాఠీ కట్టే కానీ, చనిపోతే పాడే కానీ, అన్ని విధాల మన తొట్లెలు, మన తొట్టెలేయాలన్నా అని మాదే తొట్లే, పాడే కట్టాలన్నా అని మేమే చేస్తాము.
ఎస్ పాడి పాడి కట్టేవాళ్ళు పాడి.
అట్లాంటి మా వృత్తి ఇప్పుడు చాలా హీనంగా బొంగు దొరుకుతలేదు. మా సమస్య చాలా పెద్ద అయిపోయింది. అంతా ఇప్పుడు ఒకటి మనకు ప్లాస్టిక్ వస్తువులు వచ్చినాయన్న, మాకు ఆ చాట్లు కానీ ఆ గంపలు కానీ అన్ని ప్లాస్టిక్ వచ్చినప్పుడు సంది మాకు బొంగు దొరకట్లేదు. మా వృత్తి చాలా హీనంగా అయిపోయింది. ప్రభుత్వం దీని నుంచి చర్య తీసుకొని మాకు బొంగు సరఫరా చేయాలని మీ ఛానల్ మీద.
అంటే ఇప్పుడు ఇదైతే బొంగు వెదురు సప్లై ఏదైతే ఎప్పటి నుంచి మీకు ఇబ్బంది ఇబ్బంది అవుతుంది? గతంలో ఏ విధంగా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉంది వెదురు సప్లై?
అన్న ఒకటి టూ థౌజండ్ థర్టీన్లో డిపోలు ఉండేది.
ఎస్
బొంగు కూడా అక్కడ అడవులో కొట్టి డిపోల్లో మాకు సరఫరా చేసే వస్తువులు.
సప్లై చేస్తున్నారు. ఓకే,
ఇప్పుడు ఆ టూ థౌజండ్ ఫోర్టీన్లో మన తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పటి సంది ఈ బొంగు డిపోలన్నీ ఎత్తేసానన్న. ఎందుకు అంటే ఈ వన్యప్రాణులను రక్షించడానికి ఈ బొంగుని అడవిలో ఎవరు కొట్టొద్దని నిషేధించారు, బొంగును కొట్టొద్దని. అప్పటి సంది మాకు ఫోర్టీన్ నుంచి మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. మేము అస్సాం ఒరిస్సా నుంచి బొంగు తెచ్చుకుంటున్నాము. మాకు ఒక్కటి రెండు వందల యాభై రూపాయలు బొంగు పడుతుంది. దాని మీద పని చేసుకున్నా అంటే ఆ పని మాకు గిట్టుబాటు అయితే లేదు.
మన రాష్ట్రంలో అందుబాటులో అడవులు ఉన్నాయి, బొంగు కూడా విపరీతంగా ఉంది. కానీ రాష్ట్రంలో ఏదైతే మీకు జీవో వన్యప్రాణులకు సంబంధించి జీవో విడుదల చేశారో మీకు ఆల్టర్నేటివ్ ప్రభుత్వం మీకు ఏ ఆల్టర్నేట్ జీ మీకు ఏమైనా సప్లై ఏమైనా పెట్టలేదా ప్రభుత్వం నుండి?
పెట్టలేదన్నా. ఇప్పుడు వా ఇప్పుడు ఎనిమల్స్ని జంతువులని రక్షిస్తున్నారు, మనం దాన్ని ఎదురు కొట్టొద్దు అని అంటున్నారు. సరే మా గతి ఏంది? మా మా మీద ఒక్కటన్నా ప్రభుత్వం దృష్టి పెట్టిండ్రా కనీసం? అరే బొంగు కొట్టొద్దు, మేదర్లు బతకొద్దా?
ఎస్,
మన మా వృత్తికి మన ఏంది సాయం చేసేది ఏంది? గవర్నమెంట్ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఒక్కసారి మా మేదర్లని దృష్టికి తీసుకుపోవాలి మీ ద్వారా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
అదే ఇప్పుడు గతంలో కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత దళితులకు దళిత బంధు, తర్వాత బీసీలకు బీసీ బంధు అనే కొన్ని కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. దళిత బంధు ఆల్రెడీ కొంతమంది కూడా వస్తుంది. కానీ మా మీకు ఎప్పుడు వరకు ఏదన్నా మీకు మేదరి బంధు కానీ ఎటువంటిది ఏమన్నా మీరు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారా?
చేసిన మనం మేదర్ బంధు ఇవ్వాలని మేము ఇంతకుముందు కూడా మేము ప్రభుత్వానికి విన్నవించాము. కానీ దాన్ని ఎవరు మనం మేము చిన్న జనాభా కూడా మాది ఎట్లుందంటే తక్కువ జనాభా కాబట్టి మా ప్రభుత్వం మా మీద చిన్న చూపు చూస్తుంది.
మేము ఎన్నోసార్లు మొరపెట్టుకున్నాం మనం మేదరి బంధు ఇవ్వాలని, అని కానీ ప్రభుత్వం మా మీద కనికరిస్తలేదు.
ఓకే, ఇప్పుడు ఈ జంతువుల సంరక్షణ కోసము జీవో తేవడము ఓకే, ఒక ఎత్తు అయితే, ఇప్పుడు అసైన్మెంట్ ల్యాండ్స్ ఉంటాయి, ప్రభుత్వ భూములు ఉంటాయి, వాటిలో ప్రభుత్వము ఒక ప్రాజెక్టు, ఒక పైలట్ ప్రాజెక్టుగా తీసుకుని మీకు మండలానికి ఒక వంద ఎకరాలు రెండు వందల ఎకరాలు వేసి సాగు చేస్తే మీకు ఎట్లా ఉంటుంది అంటారు మీకు?
చాలా బాగుంటుంది అన్న, మీరు చెప్పింది చాలా ఉంది. మేము కూడా అది ప్రభుత్వానికి కూడా విన్నవించాము. రీసెంట్లీ మనము పద్దెనిమిది సెప్టెంబర్ టూ థౌజండ్ మొన్న ప్రపంచ ఎదురు దినోత్సవాన్ని కూడా జరుపుకున్నప్పుడు మేము ఆటవిక శాఖ గారికి, మన ఎమ్మెల్యే గారికి, మన కలెక్టర్ గారికి కూడా విన్నవించాము, ఇచ్చాము సార్.
ఎప్పుడు మీరు మీరు ఏదైతే మన మన మేదరి సంఘం సంబంధ తరపున ఏది మీరు సపరేట్ దినం మీరు చేసుకుంటున్నారు?
అన్న ఇది టూ థౌజండ్ నైన్లో థైలాండ్లో త్రూఅవుట్ ప్రపంచంలో థైలాండ్లో ఏర్పడ్డది.
ఓకే ఓకే
అక్కడ వాళ్ళు ఎదురుతోన చాలా వృత్తులు పనిచేస్తున్నారు వాళ్ళు ఎదురుతోన.
ఓకే
అక్కడ థైలాండ్లో అనేది అక్కడ ఫస్ట్ టూ థౌజండ్ నైన్లో సెప్టెంబర్ ఎయిటీన్లో అది ప్రపంచ ఎదురు దినోత్సవం అని అక్కడ అనౌన్స్ చేశారు.
ఓకే ఓకే
దాని అంతర్జాతీయ వాళ్ళు అన్ని స్టేట్ల వాళ్ళు అప్పుడు మాకు కూడా మన ఇండియా కూడా అది కూడా అనౌన్స్ చేసిండ్రు. అది కూడా మేము ప్రభుత్వాన్ని ప్రభుత్వ పరంగా ఈ ప్రపంచ ఎదురు దినోత్సవం జరపాలని
ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుగుతుందా, మీరు ప్రైవేట్గా చేసుకుంటున్నారా?
లేదన్నా మేము సొంత సొంత డబ్బులతో మేము చేస్తున్నాం మనం చేస్తున్నాం
ఇంతవరకు మీరు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయలేదా? ఓకే, అంటే ఇప్పుడు మన ఏదైతే మన జాతి బిడ్డలు ఉన్నారో ఇప్పుడున్న రాజకీయ నేపథ్యంలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు పోటీ చేసే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా? మీ సంఘం తరపున మీ జాతి బిడ్డలందరినీ ఏకం చేయడానికి ఏమైనా ప్రయత్నాలు జరుగుతున్నాయా?
చేస్తున్నాం మనం. ఇప్పుడు ఒకటి ఏంటంటే ఇంతకుముందు కూడా మా మేదర్ దాంట్లో ఇంతకుముందు వైస్ చైర్మన్ ఉన్నారు, అట్లా కౌన్సిలర్ కూడా ఉన్నారు, అదరు దాంట్లో కూడా ఉన్నారు సార్, తాలూకాల మండల వైజ్లో కూడా ఉన్నారు. నెక్స్ట్ దాంట్లో కూడా ఇప్పుడు వచ్చే పురపాలక సంఘం ఎలక్షన్ ఉన్నాయి కౌన్సిలర్, దాంట్లో కూడా మా సంఘం తరఫుకి వెళ్ళి పోటీ చేయాలని మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు కరోనా కష్టకాలం నుండి కూడా కులవృత్తులు కనుమరుగైపోయింది. ఇందులో మీ మీ జాతికి సంబంధించి వెదురు వెదురు అందుబాటులో లేకపోవడము, మీకు కొన్ని రకాల కష్టాలు కూడా వచ్చాయి. కానీ ఈ కులవృత్తి వెళ్ళి కనుమరుగయ్యే సందర్భంలో మీరు మీ కులవృత్తికి సంబంధించి అవగాహన కార్యక్రమాలు కానీ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఏమన్నా పెట్టుకుంటున్నారా?
ఇవ్వలేదన్న, అది కూడా మేము డిమాండ్, అది కూడా మేము
ప్రభుత్వాన్ని ఏమన్నా డిమాండ్ చేస్తున్నారా నైపుణ్యం గురించి?
అది కూడా మేము మాకు ఈ ఎదురుతోన ఈరోజు ఇప్పుడు చాట్లు బుట్టలు కాకుండా కొన్ని ఆర్టికల్స్ అనేది ఇప్పుడు పూల బుట్టలు కానీ ఎన్ కానీ కొన్ని ఆర్టికల్స్ తయారు చేసే ఇండస్ట్రీని ప్రతి ఒక్క మండలాన్ని ఒకటి పెట్టాలని మేము కోరుచున్నాము. ఇంతకుముందు మా కలెక్టర్ గారు కూడా చెప్పినాము, బీసీ వెల్ఫేర్ ఆఫీసులో కూడా చెప్పినాము. సరే అని అన్నారా, ఇంతవరకు ఏం కాలేదన్న విషయం.
ఇప్పుడు దేశంలో అన్ని రక అన్ని జిల్లాలలో ఎస్టీ జాబితాలో ఉన్న మీ కులం తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో మాత్రం బీసీ జాబితాలో ఉంది.
అవునా,
మీరు ఏ ఏ విధంగా చూస్తారు?
మన మొత్తం స్టేట్ల ఎస్సీ ఎస్టీ ఉంది. ఓన్లీ మన ఉభయ రాష్ట్రం తెలంగాణ ఆంధ్రప్రదేశ్నే లేదు, బీసీఏ గ్రూప్లో ఉంది.
ఓకే.
మేము ఇదే మాకు రిలేషన్ ఉన్నది కర్ణాటకలో, అది వాళ్ళంతా ఎస్టీ, ఇదే మహారాష్ట్ర వాళ్ళంతా ఎస్సీ, అట్లా ఉంది. ఎన్నోసార్లు కూడా మేము కూడా వేరే ప్రభుత్వాన్ని విన్నవించడము. ఒకసారి మనం గత ప్రభుత్వంలో వాళ్ళని కూడా చాలా అది చేసి ఓ రెండు లక్షల మందిని పోగు చేసి ఇక్కడ మన ఎగ్జిబిషన్ గ్రౌండ్లో పెట్టినాము. అప్పుడు మన సీఎం గారు రాలేకపోయారు. దాంట్లో మన ఈటల రాజేందర్ గారు వచ్చి దాని ఏదో సమస్యని మేము పరిష్కరిస్తామని మాకు మా నచ్చజెప్పి పంపించే ఆ సభని అది చేశారు.
ఒక కుటుంబానికి, మీ మేదరి కుటుంబం ఒక కుటుంబానికి ఎంత బొంగు వెదురు అయితే మీకు కులవృత్తికి సరిపోతుంది నెలకు?
నెలకు ఒక రెండు వందల యాభై రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు ఒక్క కుటుంబానికి సరిపోతుంది సరిపోతుంది.
బొంగు ఒక కుటుంబానికి అవి సప్లై చేయడానికి మీరు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు ఇప్పుడు?
ప్రభుత్వానికి ఏముందంటే
అంటే ఇప్పుడు జంతువులను కాపాడడానికి ఏదైతే జీవో తెచ్చారో మళ్ళీ మన జాతిని కాపాడడానికి కూడా ఆల్టర్నేటివ్ ప్రభుత్వం ఆలోచన చేయాలి. మన కులవృత్తిని కాపాడాలి, కులవృత్తులే కీలకం. కానీ ఈ నేపథ్యంలో మీరు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తారు ఇప్పుడు?
ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తారు. మన ఏది ఫారెస్ట్లో కానీ అదరికి ఏదైనా బీడు భూములు గవర్నమెంట్ కానీ ఎక్కడన్నా మండలుగా ఒక యాభై వంద ఎకరాలు కానీ యాభై ఎకరాలు కానీ మండల్ వైజ్ డిస్టిక్లో ఒక వంద ఎకరాలు అట్లా ఇచ్చి ఈ బొంగుని పెంచి ప్లాంటేషన్ చేసి విత్ ఇన్ త్రీ ఇయర్స్లో వస్తుంది బొంగు. అది కొట్టి మాకు సరఫరా చేస్తే ప్రభుత్వం ధరకు చేసి మాకు సరఫరా చేస్తే బాగుంటుందని ప్రభుత్వానికి విన్నవించిన ఈ విషయం.
ఓకే. ఇప్పుడు మేదరి జాతి బిడ్డలు ఈరోజు ఆర్థికంగా కూడా వెనుకబడి ఉన్నారు కొన్ని ప్రాంతాలలో. వాటిని మీరు నిలదొక్కుకోవడానికి మీరు ఏ ఏ కార్యక్రమాలు అయితే, సంక్షేమ పథకాలు అయితే ప్రభుత్వం నుండి వస్తే మీకు సరిపోతుంది?
ఒకటి
ముఖ్యంగా ఇప్పుడు ఉన్న దానిలో మన సబ్సిడీ లోన్స్ ఉన్నాయి, తర్వాత బిజినెస్ లోన్స్ ఉన్నాయి. అటువంటి ఏమన్నా మీకు కావాలన్నా ఏమన్నా డిమాండ్ చేశారా ఇంతవరకు?
ఇప్పుడు చేసినాము. ఇప్పుడు మాకు ఒకటి ట్రైనింగ్ సెంటర్ పెట్టి మాకు ఒకటి ట్రైనింగ్ ఇచ్చి మాకు సబ్సిడీ అది లోన్ ఇచ్చి సబ్సిడీ ఇచ్చి ప్రభుత్వం ముందుకు తీసుకుపోవాలని విన్నవిస్తున్నాం.
ఉపాధి
మీ ద్వారా.
సరే, మీ జిల్లా ఇప్పుడు ఏదో మేదరి సంఘం, జిల్లా మేదరి సంఘం నాయక మీరు ఒక రిప్రజెంటేటివ్స్, ఒక అధ్యక్ష కార్యదర్శులుగా భవిష్యత్తులో మీ బిడ్డలకు, యూత్కు మీరు ఏం సందేశం ఇస్తారు?
మా
రాజ రాజకీయంగా ఎదగాలి, ఆర్థికంగా ఎదగడానికి మీరు ఏం సందేశం ఇస్తారు?
ఇక ముందుకు చదువు మీద ముందుకు వెళ్తేనేమో పర్వాలేదు. ఇక కొంతమంది విలేజ్లో ఉన్నారు, వాళ్ళు చదివించలేని బాధ్యతలో వాళ్ళు గవర్నమెంట్ ఇట్లాంటిది మాకు బొంగు మీద సంక్షేమ బొంగు మీద ట్రైనింగ్ అది ఆర్టికల్స్ తయారు చేసేదాన్ని ఇచ్చి లోన్ ఇవ్వాలి, ముందుకు తీసుకెళ్ళాలని ఆలోచన
ఓకే, అదొకటి. ఇప్పుడు సాధారణ ఎన్ని ఎన్నికలు కూడా ఎన్నికల్లో కూడా చట్టసభలు అంటే ఎమ్మెల్సీ కానీ ఎమ్మెల్యే కానీ మీ మేదరి జాతి బిడ్డలకు సీటు ఇవ్వడానికి మీరు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారా?
చేస్తున్నాం మనం. అది విషయం కూడా చేస్తున్నాము. ఎమ్మెల్యేగా ఇవ్వాలని కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినాం. ఇంతకుముందు కూడా హైదరాబాద్లో ఒక మా కాంగ్రెస్కి వెళ్ళి మా మేధ సంఘం తరఫుకి వెళ్ళి ఒక ఆయనకి ఇచ్చారు. ఆయన అది అట్లా ప్రభుత్వంలో మా మేధ సంఘం అనేది కూడా మేము కూడా ముందుకు తీసుకుపోవాలని మనకు ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఇది మేదరి జాతి బిడ్డలను కాపాడడానికి, జాతి కులవృత్తిని కాపాడడానికి ప్రభుత్వం ప్రత్యేక సంక్షేమ పథకాలు అందించాలని, తద్వారా మా జాతిని మేము కాపాడుకుంటామని, మా జాతి బిడ్డలను మేము అభివృద్ధికి తీసుకొస్తామని తెలియజేస్తున్నారు. మిత్రా న్యూస్ ఛానల్ నుండి ఎంవి రమణ, మహబూబ్ నగర్.